M NEWS కి స్వాగతం. ఎన్డీఏ ప్రభుత్వం ఇచ్చిన హామీలను ఇంకా నెరవేర్చకుండానే మంచి ప్రభుత్వం అని చెప్పుకోవడం విడ్డూరంగా ఉందని, ఎన్నికల్లో ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని, తిరుపతి లడ్డీలో కల్తీ నెయ్యి ఘటనపై సిబిఐ విచారణ జరిపించాలని, అలాగే MANDAPETA లో కల్తీ నెయ్యి కర్మాగారాలపై చర్యలు చేపట్టాలని MANDAPETA కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కామన ప్రభాకరరావు మీడియా సమావేశంలో అన్నారు.
మాది మంచి ప్రభుత్వం, మంచి ప్రభుత్వం అని ఉత్సవాలు చేస్తున్నారు. మీది మంచి ప్రభుత్వం కాదు. ఎందుకంటే 100 రోజులు దాటిపోయినా మీరు సూపర్ 6లో ఇచ్చినటువంటి హామీలు ఒక్కటి కూడా నెరవేరలేదు. ఆ ఒక్కటన్నా ఏదంటే పింఛను తప్ప మీరు గ్యాస్ ఇస్తానన్నారు, గ్యాస్ ఇవ్వలేకపోయారు లేడీస్కి. అలాగే ఆడవాళ్ళకి బస్సు ఫ్రీ అన్నారు. ఈ 4 నెలల నుంచి బస్సులే లేవా రాష్ట్రంలోని? మీ చేతిలో ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ లేదా? ఎందుకు ఇవ్వలేకపోయారు? అలాగే ఈ సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయంలో జరిగేటువంటి నైవేద్యాల్లో ఆ లడ్డూలో కల్తీ నెయ్యి కలిసిందని చెప్పేసి చెప్తున్నారు. అలాంటిది ఉంటే ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి. సిబిఐ వాళ్ళ చేత దర్యాప్తు చేయించండి. అసలు నిజాలన్నీ బయటపడతాయి. బయటపడి ఈ భక్తులుగా మాలాంటి వాళ్ళందరం కూడా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి భక్తులందరూ కూడా చాలా బాధపడుతున్నారు, ఈ దరిద్రం ఏంటి ఇది అని చెప్పేసి అని. అంచేత దాని మీద పూర్తి విచారణ చేయించండి, సిబిఐ చేత ఎంక్వైరీ చేయించండి. ముఖ్యంగా నెయ్యి అన్నది ఒక్క తిరుపతిలోనే లేదు, మొత్తం ఆంధ్ర రాష్ట్రం అంతా ఉంది. ఈ MANDAPETA లోనే ఉంది. నేను చెప్తున్నా, MANDAPETA లో కల్తీ నెయ్యి విపరీతంగా చేస్తుంటే వాళ్ళు ఫుడ్ అడల్ట్రేషన్ శాఖ నిద్రపోతుందా? ఫుడ్ అడల్ట్రేషన్ శాఖ నేను చాలాసార్లు గతంలో కూడా కంప్లైంట్ చేశాను. చేసిన వాళ్ళు రావడం, మామూలు తీసుకోవడం, పోవడం, ఇదే పరిస్థితి. ఎందుకు మీరు చేయలేకపోతున్నారు? మీకు దమ్ముంటే ముందు MANDAPETA లో చేసే ఈ కల్తీ నెయ్యి మీద కొరడ దులిపించండి. అప్పుడు మీరు మంచి ప్రభుత్వాన్ని గుర్తింపు తెచ్చుకోండి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.